గల్లీలో మనం మనం ఎంత కొట్లాడుకున్నా ఏం ఫాయిదా లేదు, ఎవ్వరం ఢిల్లీ దాకా పోవాల్సిందే అన్నట్టు షే పార్టీ లీడర్లంతా ఢిల్లీ బాట పట్టిర్రు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యాలే, బిల్లుకు సెంటర్ వాళ్ళు కూడా సై అనాలే అని రాజధాని గడ్డ మీద పంచాయతీ గట్టినే పెట్టిర్రు. ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం సారు అంతా కలిసి కూర్చొని ధర్నా జోరుగా చేసిర్రు. పండ్రి మనం కూడా అట్లా పోయొద్దాం.
అట్లిట్లా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయింది చేయి పార్టీ వాళ్ళ బీసీ పోరాటం. జంతర్ మంతర్ కాడ జెండాలు పట్టుకొని జంగు లేపిండ్రు, పంచాది మోపు చేసిండ్రు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని బిల్లు చేసినాం, అసెంబ్లీలో పెట్టినాం, ఢిల్లీకి పంపినాం. మరి ఇక సెంటర్ సర్కారు వాళ్ళు ఎప్పుడు ముద్దర కొడతారు చెప్పుండ్రి అని గట్టిగానే అడిగిండ్రు చెయ్యి పార్టీ లీడర్ సాబులు. సీఎం రేవంత్ సారు పువ్వు పార్టీ వాళ్ళను మంచిగానే అరుచుకున్నాడు.
బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ముక్త కంఠంలో నాలుగు కోట్ల ప్రజలు విజ్ఞప్తి చేస్తే మా ఆలోచనలను, మా బిల్లులను తుంగలో తొక్కే అధికారం మీకెవరిచ్చిండ్రని నేను నరేంద్ర మోడీ గారిని, బీజేపీని నేను అడగదలుచుకున్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారు మన బద్ద శత్రు, మన బలహీన వర్గాలకు న్యాయం చెయ్యాలన్న ఆలోచన ఆయనకు లేదు. ఆయన ఆలోచనలు ఎట్లా ఉన్నా సరే ఆయన మోచేతి నీళ్లు తాగే కిషన్ రెడ్డికి, రామచంద్రరావుకు, బండి సంజయ్కి ఏమైంది, పొయ్యకాలం వచ్చిందా అని నేను అడుగుతున్నా.
ముఖ్యమంత్రి ముచ్చట్లు గిట్లుంటే పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట అలాగున్నది. అచ్చం బీసీలకే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలంటే ఇత్తాం గాని అందులో పది శాతం వేరేటోళ్ళకి ఇత్తాన్రు. గట్లెట్లు ఇస్తారు? బీసీల పేరు చెప్తున్నారు కానీ వాళ్ళకి అన్యాయమే అవుతున్నది అంటున్నారు కాషాయం లీడర్లు. చెయ్యి పార్టీ వాళ్ళ లెక్క కరెక్ట్ లేదు అంటున్నారు.
ఐదు శాతం బీసీలకు ఇచ్చి పది శాతం ముస్లింలకు ఇస్తే దీన్ని పక్కా ముస్లిం డిక్లరేషన్ అంటారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను, బీసీలను దగా చేసింది, మోసం చేసింది. మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు ఐదు శాతం ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీకు.
ఇంకో దిక్కు కారు పార్టీ వాళ్ళు ఎనిమిదో తారీఖు నాడు బీసీ గర్జన పెట్టుకున్రు. వాళ్ళు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అంటున్నారు. అంతేకాదు, కరంగా బీసీల మీద ప్రేమ ఉంటే సెంటర్ సర్కారు వాళ్ళు బీసీ బిల్లుకు ఆమోదం తెలిపేదాకా చెయ్యి పార్టీ వాళ్ళు ఢిల్లీలోనే ఉండాలి అంటున్నారు కారు పార్టీ వాళ్ళు.
ఐదు ఆరు ఏడు అనే ధర్నా ఒక లిమిటెడ్ టైం పెట్టుకోకుండా ఆ యొక్క ధర్నా ఎప్పటి వరకు ఉండాలంటే శాశ్వతంగా ఉండాలి. రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఢిల్లీని వదిలి రావద్దు. ఓ లిమిటెడ్ ఐదు ఆరు ఏడు మూడు రోజులు చేస్తాము, నాలుగు రోజులు మేము హైదరాబాద్ వస్తాము అంటే ప్రజలు ఒప్పుకోరు.
గిట్లా మూడు పార్టీలోళ్ళు మూడు తీర్ల మాట్లాడుతాండ్రు. జంతర్ మంతర్ కాడ చెయ్యి పార్టీ వాళ్ళ పంచాదైతే గట్టిగానే నడిచింది. కానీ పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట్లు చూస్తుంటేనైతే బిల్లు కథ ముంగడబడేటట్టు లేదు కదా అనుకుంటారట చాలా మంది. మరి ఏం చేస్తారో ఏమో. ఇంకో దిక్కు లోకల్ ఎలక్షన్లు రేపో మాపో అన్నట్టే ఉన్నది వ్యవహారం. రిజర్వేషన్లు ఎట్లా అమలు చేస్తారు, ఏం చేస్తారు అనేది చూసుకుంటూ పోవాలి.